మొసలి, కోతి కథ. ఒకప్పుడు ఒక పెద్ద నదిలో ఒక మొసలి ఉండేది. నది ఒడ్డున ఒక జామచెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక కోతి ఉండేది. కోతి ప్రతిరోజూ జామకాయలు తిని ఆనందంగా ఉండేది. కొన్నిసార్లు జామకాయలు తీసి మొసలికి కూడా ఇచ్చేది. ఇద్దరికీ మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు మొసలి తన భార్యకు జామకాయలు తీసుకెళ్లి ఇచ్చింది. కాని మొసలి భార్య దురాశపడి, ఈ కోతి ప్రతిరోజూ తీపి జామకాయలు తింటుంది. దాని గుండె ఎంత రుచిగా ఉంటుందో. నువ్వు ఆ కోతిని మోసం చేసి, తీసుకురా అంది. మొసలి కోతిని మోసం చేసి, నా ఇంటికి రా. నా భార్య నీకు మంచి ఆహారం వండి పెడుతుంది అని చెప్పింది. కోతి అంగీకరించి మొసలి వీపు మీద కూర్చుంది. మధ్య నదిలోకి వెళ్ళాక మొసలి నిజం చెప్పింది, నిన్ను మా భార్య గుండె కోసం కోరుకుంటుంది అని. తెలివైన కోతి వెంటనే చెప్పింది, అయ్యో! నా గుండె చెట్టుపై వదిలేసి వచ్చాను. తిరిగి ఒడ్డుకు తీసుకెళ్ళు అని. మొసలి దానికి మోసపోయి తిరిగి చెట్టు దగ్గరికి వచ్చింది. వెంటనే కోతి చెట్టెక్కి నవ్వుతూ, స్నేహం అనేది నిజాయితీతో ఉండాలి, మోసం చేయకూడదు అని చెప్పింది.